తిరుపతి భూదేవి కాంప్లెక్స్ దగ్గర ఈరోజు ఎక్కువగా భక్తులు నార్మల్ కంటే కూడా ఎక్కువ ఫుట్ఫాల్ రావడం వలన ఇక్కడ ఎస్ఎస్జి టోకన్స్కి వచ్చారు. వాళ్ళు పదిహేను వేల ఎస్ఎస్జి టోకన్స్ ఇచ్చిన తర్వాత అక్కడ అయిపోయినాయని తెలిసి ఇమీడియట్గా ఇక్కడ దివ్యదర్శన్ టోకన్స్ దగ్గరకు వచ్చారు. సో వాళ్ళు ఇక్కడ ఇస్తారేమో టికెట్లు అని చెప్పి ఎక్కువ రావడంతో ఇవాళ కొంత కొంతమంది ఎక్కువ గ్యాదర్ అయ్యారు. ఈలోగా ఇక్కడ ఉన్న పోలీసు, రెవెన్యూ, విజిలెన్స్ వారు తగిన చర్య తీసుకోవడంలో ఫర్దర్ ఫోర్స్ రమ్మని చెప్పడం కూడా పంపి మేము పంపాము. అందులో కొంత ఎక్కువ ఫుట్బాల్ ఉండడం వల్ల కొంతమంది గ్యాదర్ అయ్యారు. బట్ ఇక్కడ ఎటువంటి లాఠీ చార్జ్ కానీ లేదా తొక్కిసలాట కానీ జరగలేదు. కొన్ని మీడియాలో భక్తులు కూడా ఎటువంటి ఈ అపోహలు పడకుండా పబ్లిక్ అడ్రస్ సిస్టంలో కానీ తెలుసుకొని కానీ ప్రవర్తించాలి. ఎవరో ఒకరు అక్కడ టోకన్లు ఇస్తున్నారని చెప్తే వాళ్ళని ఫాలో అయ్యి అందరూ కూడా ఫాలో అవడం కూడా కరెక్ట్ కాదు. సో మేజర్గా ఎక్కువ భక్తులు గుంపు కూడినప్పుడు తప్పకుండా దానికి తగిన విధంగా పోలీసు వారు, టీటీడీ వారు, విజిలెన్స్ వారు వర్క్ చేస్తున్నా కానీ తప్పకుండా వాళ్ళు కూడా సహకరించాలి. Thank you.